ఆధ్యాత్మిక అమృతవాహిని అందుకోవాలి. ఎటువంటి సొంత ఆలోచన లేకుండా కొందరు గుడ్డిగా తమ నాయకులను అనుసరించటం వల్ల కొన్ని అసాంఘిక కార్యకలాపాలు జరుగుతూ ఉంటాయి. అసాంఘిక కార్య అంటే మన కొంతమంది నాయకులను అనుసరిస్తూ ఉంటాం. ఆ నాయకులు మంచివాడో చెడ్డవాడో అంతరంగంలో ఏముంటుందో మనకు తెలియదు కదా. కాబట్టి కాబట్టి మనం ఏం చేయాలి? గుడ్డిగా అనుసరించుకోకుండా, అసాంఘిక కార్యకలాపాలు జరగకోకుండా, సమాజానికి గణనీయ గణనీయమైన చెడుగు కల చెడు కలగకోకుండా మనం ప్రవర్తించగలగాలి అని చెప్పేసి ఇక్కడ సారాంశం. రావణుడి అకృత్యాలను అనుసరించి కోట్ల మంది రాక్షసులు మరణించారు. రావణుడు నీ వికృష్టమైన అకృతాలు అకృత్యాలు చేయటం మూలంగా కోట్ల మంది రాక్షసులు మరణించారు. విభీషణుడి మంచి అనుసరించిన నలుగురు అనుచరులే. విభీషణుడికి నలుగురు అనుచరులే. ఆ నలుగురు అనుచరులు విభీషణుడి మంచిని అనుసరించి ఆ వారి నలుగురు కూడా తదనంతరం రావణుడి మరణానంతరం విభీషణుడి స కొలువులో మంత్రులుగా జీవించారనమాట. కాబట్టి మనిషి బుద్ధిజీవి. స్కూల్ రీఓపెన్ ఎప్పుడు? జూన్ ట్వెల్త్ అండి. ఆ మనిషి బుద్ధిజీవి, విచక్షణ విజ్ఞానంతో ప్రవర్తించే తీరు మంచి స్థాయికి చేరుస్తుంది. మహోన్నత వ్యక్తిత్వంతో సమాజాన్ని మరియు పురోగతిని నడిపించే వారి జీవితాలు ఎప్పటికీ అనుసరణీయ మార్గాలే. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేర్చేదే మంచిని అనుసరించి సాధించు అనే మూల సూత్రం. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేర్చేదే. ఎందుకంటే
ఏంటి గొట్టొచ్చింది?
తలుపు తీసే కొద్దిసేపు, లేకపోతే ఫ్యాన్ వేసి
ఏంటో గొట్టొచ్చిందేంటి?
ఏసీ కట్టేసి.
నువ్వు ఏంటి ఒక్కసారి గొట్టొచ్చింది నాకు?
మాకేం లేదు మరి, నీకు వచ్చింది ఏంటో మరి. కాదు, దగ్గొచ్చింది చూసుకో ఒకసారి, బయటికి వెళ్ళి కాసేపు,
రాలా.
బయటికి వెళ్ళి కాసేపు దగ్గే అది. ఆయిల్ అది దిబ్బరట్టు తిన్నావుగా.
నేను రాయలేను తిన్నా.
ఓకే అండి. మంచిని అనుసరించి సాధించు అనే మూల సూత్రం నుంచి మనం ఎప్పుడు కూడా ఉన్న స్థితి నుంచి ఉన్న స్థితికి చేరుస్తుంది. మంచిని అనుసరించడం ద్వారా ఆ ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరటం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మంచిని అనుసరించాలి. మంచిని అనుసరించడం ద్వారా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ మన జీవితంలో మంచిని అనుసరించాలి. మంచి మంచే కాదు, మంచి మార్గంలో నడిచే వ్యక్తులు, గురువులు, మరియు ఆలయాలు, పవిత్ర నదీ తీరాలు, ప్రకృతి ఆరామాలు, ఇంకా ప్రవచనాలు, పారాయణాలు, యజ్ఞయాగాదులు ఇవన్నీ కూడా మనిషికి నిత్య సంఘర్షణల్ని దూరం చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మా మీ యొక్క పురోగతి సాధించాలి అంటే గురువులు, పెద్దలు, అవతారమూర్తుల యొక్క సందేశాలని అనుసరించడం ద్వారా పూర్వీకులు చెప్పిన మనకి మన పూర్వీకులు కొన్ని యొక్క కొన్ని మార్గాలని మనకు అనుసరించటం జరుగుతుంది. మన మతానుసారమో, కులానుసారమో ఏదో రకంగా మన మన పెద్దలు మనకి కొన్ని అలవాట్లను చేసి వెళతారు. వాటిని అనుసరించటం ద్వారా కూడా మనకి మంచి జరుగుతుంది. ఈ యొక్క విషయం ఏంటంటే ఈరోజు మనం మాట్లాడుకుంది మనిషి బుద్ధిజీవి. ఎందుకంటే ఏ జీవికి లేనిది మనిషికి ఒక్కడికే ఉంది. Stunt kids hi hi, stunt kids hi hi, welcome.
బుడ్డి phone తీకమ్మా, Phone తీబాకు,
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనిషి బుద్ధిజీవి కాబట్టి ఏ జీవికి లేనిది మనిషికి ఒక్కడికే ఉంది కాబట్టి ఆ అవకాశం.
మనకి వైఫై లేదు.
కాబట్టి ఆ విజ్ఞ విచక్షణ విజ్ఞానంతో ప్రవర్తించే తీరు మంచి స్థాయికి చేరుస్తుంది.
నీకు అర్థం కావట్లేదా? ఫోన్ వైఫై లేదు. ఆ వైఫై కనెక్షన్ లేదు.
మంచి విజ్ఞానంతో విచక్షణతో, మనం బుద్ధిజీవులం కాబట్టి మంచి విచక్షణతో విజ్ఞానంతో మనం అనుసరించడం ద్వారా మన యొక్క స్థాయి మంచి స్థాయికి చేరటం అనేది ఈ యొక్క కంటెంట్ సారాంశం. కాబట్టి లైవ్లో ఉన్న మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈరోజు ఈ కంటెంట్.